స్వాగతం. ఇది Faithline Media Works. ప్రపంచ క్రైస్తవ సంఘానికి సంబంధించిన తాజా వార్తలు, విశ్వాసగాథలు, ధైర్యమైన సాక్ష్యాలు మీ ముందుకు తెస్తున్నాం. ముందుగా ప్రపంచ క్రైస్తవ హెడ్లైన్స్. అర్జెంటీనాలో 300 మంది పోలీస్ క్యాండిడేట్ల బాప్తీసం, 1000 లైట్లతో క్రిస్మస్ అద్భుతం, టెక్ లోకంలో హాట్ టాపిక్. మోడల్ నుంచి నన్నగా మారి ప్రపంచాన్ని కదిలించిన కమీలా రోడ్రిగ్రెస్ అద్భుత మార్పు. మంచుతో తయారైన chapel, Detroit mega church pastor Marvin Winans offering లో వివాదం. వికీపీడియా సహాయ వ్యవస్థాపకుడు లారీ సాంగర్ యేసుక్రీస్తును స్వీకరించిన అద్భుత విశ్వాస ప్రయాణం. రాజస్థాన్ యాంటీ కన్వర్షన్ చట్టంపై సుప్రీంకోర్టు సంచలనమైన notice. SRM university controversy, Dalit Christian professor removed. మొట్టమొదటి న్యూస్లోకి వెళ్తే అర్జెంటీనాలో 312 మంది పోలీస్ క్యాండిడేట్లు బాప్తిసం పొందారు. ప్రపంచం దృష్టిని ఆకర్షించిన ఆధ్యాత్మిక ప్రభంజనం. ఈ రోజు చెప్పబోయేది అర్జెంటీనాలో జరిగిన ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక పునరుద్ధరణ కథ. ఒకే రోజు 300 మందికి పైగా పోలీస్ క్యాండిడేట్లు యేసుక్రీస్తులో బాప్తిసం పొందారు. ఏం జరిగింది, ఎలా జరిగింది చూద్దాం. డిసెంబర్ 5, 2025 బ్యూనస్ ఐరస్ లోని జువాన్ యుసెంటిచ్ పోలీస్ అకాడమీ అర్జెంటీనాలో సాధారణ రోజుల ఉదయం ప్రారంభమైంది. కానీ ఆ రోజు అక్కడ జరిగిందేమిటో తెలుసుకుంటే మీరు ఆశ్చర్యపోతారు. అకాడమీ ప్రాంగణంలో వరుసగా నిలబడి ఉన్న వందలాది మంది పోలీసులు, క్యాడెట్లు వారి యూనిఫామ్లలో ఉన్నారు. ఆ రోజు వారి హృదయాల్లో యుద్ధం కాదు, శాంతికి సిద్ధమైన ఒక కొత్త నిర్ణయాన్ని తీసుకున్నారు. అర్జెంటీనా ప్రావిన్షియల్ పోలీసుకు చెందిన ఇవాంజలికల్ చాపెల్ విభాగంలో ఒక ప్రత్యేక సువార్త కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. ప్రార్థనలు, సాక్ష్యాలు, ఆరాధన గీతాలు. ఆ వాతావరణం పూర్తిగా పవిత్రమైనదిగా మారింది. క్యాడెట్లు కన్నీళ్లు తుడుచుకుంటూ ముందుకు వచ్చారు. ఆ రోజు 312 మంది పోలీస్ క్యాడెట్లు బాప్తీసం పొందారు. అది అర్జెంటీనా పోలీస్ చరిత్రలో అతిపెద్ద పబ్లిక్ క్రిస్టియన్ ప్రొఫెషన్ గా వార్తల్లో వెలిగింది. అయితే ఇదేమంతా చిన్న విషయం కాదు. పోలీసులు అంటే కేవలం లా ఎన్ఫోర్స్మెంట్ కాదు, గాని వారి మనస్సుల్లో శాంతి లేకపోతే సమాజానికి శాంతి ఎలా అందుతుంది? క్యాడెట్లు ముందుకు వచ్చి యేసుక్రీస్తు నా రక్షకుడు అని ప్రకటించడం అది దేవుడు దేశాల్లో చేస్తున్న పనిలో భాగంగా మారింది. 312 మంది ఒక్క చోట ఒక్క రోజులో బాప్తిసం పొందారు. ఇది దేవుని కృప. ఈ బాప్తిసం వారిపై బలవంతం చేసినది కాదు, ఇది స్వచ్ఛందంగా తీసుకున్న ఆధ్యాత్మిక నిర్ణయం. పోలీస్ విభాగం వారికి సపోర్ట్, కౌన్సిలింగ్, ప్రార్థనలను అందించింది. చాలా మంది ప్రకటించారు, మేము ప్రజలను కాపాడాలి, కానీ ముందుగా దేవుడు మమ్మల్ని మార్చాలి. దేవుడు అర్జెంటీనాలో చేస్తున్న పని ప్రపంచానికి ఒక సంకేతం. పోలీసులు కూడా దేవుని శాంతిని కోరుకుంటున్నారు. ఈ కథ మీ హృదయాన్ని తాకితే కమెంట్ చేయండి. 1000 లైట్లతో క్రిస్మస్ అద్భుతం, టెక్ లోకంలో హాట్ టాపిక్. క్రిస్మస్ వచ్చిందంటే వెలుగుల పండుగే కదా. ఆ వెలుగులను ఒక ఇంటి ముందు చూద్దాం. ఒక ఇంటి ముందు చేసిన అలంకరణ కాదు, మొత్తం ప్రపంచాన్నే అబ్బురపరిచిన టెక్నికల్ మాస్టర్ పీస్. ఒక చిన్న రోడ్డుపై ప్రశాంతంగా నిలిచిన ఇల్లు, కానీ రాత్రి 6 గంటలయ్యాక అది వెలుగుల రాజ్యంగా అయిపోతుంది. వేలాది ఎల్ఈడి లైట్లు రూఫ్ పై నుండి, చెట్లపై నుండి, వాకిటి మీద నుండి ఒక్కో సెకండ్ కి రంగులు మారుతూ సంగీతానికి తగినట్లుగా నర్తిస్తూ కనిపిస్తాయి. దూరంగా ఉన్న ప్రజలు కూడా కారు పార్క్ చేసి నిలబడి చూస్తారు. చిన్నపిల్లలు నోరు తెరిచి చూస్తారు, పెద్దవాళ్ళు వీడియోలు తీస్తారు. అది నిజంగా ఒక క్రిస్మస్ టెక్ మిరాకిల్లా ఉంటుంది. సాధారణంగా మనం చూసే క్రిస్మస్ డెకరేషన్ కాదు ఇది. ఒక ఇంజనీర్ హృదయం, ఆర్టిస్ట్ ఊహలు మరియు క్రిస్మస్ ఆనందం ఆల్ కంబైన్డ్. వేల లైట్లు ఒక్కో బీటుకి నృత్యం చేస్తుంటే అది చూస్తే మనకో ఆనందం, మన పిల్లలకి ఇంకా ఆనందం. క్రిస్మస్ అసలు జ్ఞాపకాలు ఇవే. మోడల్ నుంచి నన్నుగా ప్రపంచాన్ని కదిలించిన కమీలా రోడ్రిగ్రెస్ అద్భుత మార్పు. ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచిన, ఎంతో మందికి ప్రేరణగా నిలిచిన ఒక యువతి యొక్క అద్భుత ఆత్మీయ ప్రయాణం. ఒకప్పుడు ర్యాంప్ పై వెలుగులు వెదజల్లిన అమ్మాయి ఈరోజు సిస్టర్ ఏవా ఒక మత సన్యాసిగా మారింది. ఈ మార్పు ఎలా జరిగింది, ఎందుకు జరిగింది, పూర్తి కథ చూద్దాం. బ్రెజిల్లోని గోయానియా నగరం. కాంతులు, మోడలింగ్ షోలు, బ్యూటీ ప్రెజెంటేషన్స్. ఈ ప్రపంచంలో ప్రకాశించిన ఒక పేరు కమీలా రోడ్రిగేస్ కార్డోషో. 21 ఏళ్ల ఆమె మోడలింగ్ ప్రపంచంలో స్టార్, బ్యూటీ క్వీన్గా కిరీటాలు గెలుచుకుంది. ఫోటోషూట్లు, కెరియర్, అభిమానులు అన్నీ ఆమె ముందు రెడ్ కార్పెట్ వేసినట్టే. కానీ బయట వెలుగుల వెనుక ఆమె హృదయంలో ఖాళీ, శాంతి లేదు, ప్రశ్నలు మాత్రమే. ఒకరోజు యేసుక్రీస్తు ప్రేమను నిజంగా అనుభవించిన ఒక గడియ ఆమె జీవితాన్ని పూర్తిగా మార్చేసింది. కమీలా అర్థం చేసుకుంది, నిజమైన అందం బయట కాదు, దేవుని పిలుపులో ఉంది. ఆమె నిర్ణయం తీసుకుంది, ఈ గ్లామర్ నాకు కాదు, నేను యేసు సేవకురాలుగా మారాలి. అలా మోడల్ కమీలా సిస్టర్ ఏవాగా మారిపోయింది. ఇటీవల ఒక వీడియో వైరల్ అయ్యింది. సిస్టర్ ఏవా రోడ్డుపై రోసరీలు అమ్ముతూ యువతతో మాట్లాడుతూ సువార్త పంచుకుంటూ కనిపించింది. ఆ వీడియోలు ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవ హృదయాలను కదిలించింది. యేసు సందేశాన్ని యువతకు పంచడం, తన జీవిత మార్పు ద్వారా వారికి ఆశ ఇవ్వడం, వినయం, సేవ, ప్రస్తుత ఆత్మిక జీవితం చూపడం చేస్తున్నారు. ఆమె ఇప్పుడు బ్రెజిల్లోని సిరియన్ ఆర్థోడాక్స్ చర్చ్కు చెందిన నన్నుగా గ్లామర్ను వదిలి క్రీస్తు వెలుగులో నడుస్తున్నారు. ఇది చిన్న నిర్ణయం కాదు, ఇది ఒక సాక్ష్యం, ఒక అద్భుతమైన పిలుపు. ఈ కథ మనకు నేర్పుతుంది, దేవుడు ఎవరినైనా వాడుకోగలడు, ఎంత పెద్ద మార్పునైనా తీసుకురాగలడు. మన హృదయం సిద్ధంగా ఉంటే చాలు. కమీలా నుంచి సిస్టర్ ఏవా వరకు యేసు పిలుపు జీవితాన్ని మార్చేసిన నిజమైన కథ. పాకిస్తాన్లో మరో క్రైస్తవ పాస్టర్ దారుణంగా హత్య చేయబడ్డారు. అతను ఒక నాయకుడు, ఒక తండ్రి, ఒక సేవకుడు, కానీ చివరకు ద్వేషానికి బలి అయ్యాడు. పాస్టర్ కమ్రన్ గారి చివరి రోజుకు దారితీసిన నిజమైన కథ. డిసెంబర్ 5, 2025, గుజ్రన్వాలా, పంజాబ్ ప్రోవియన్స్, పాకిస్తాన్. ఒక సాధారణ బుధవారం ఉదయం పాస్టర్ కమ్రాన్ తన 16 ఏళ్ల కుమార్తె నుమీర్ను కాలేజీకు తీసుకువెళ్లే సమయం. ఇంటి ముందు కారు దగ్గరకు నడుచుకుని వచ్చాడు.
కుమార్తె వెనుక నిల్చుంది. అప్పుడు ఒక్కసారిగా మోటార్ సైకిల్పై ఒక వ్యక్తి వచ్చి తన తుపాకీ ఎత్తి ఏ మాట లేకుండా పాస్టర్పై కాల్పులు ప్రారంభించాడు. తుపాకీ గుండ్లు శరీరాన్ని ఛేదించాయి. తండ్రి నేలపై కుప్పకూలాడు. కుమార్తె కేకలు వేసింది. పరిగెత్తి అతన్ని పట్టుకుంది. కానీ దాడి చేసిన వ్యక్తి వెంటనే పారిపోయాడు. కమ్రాన్ను వెంటనే 1122 రెస్క్యూ టీం ఆసుపత్రికి తీసుకువెళ్ళింది. మధ్యాహ్నం 12 గంటలకు పాస్టర్ కమ్రాన్ ఇక లేరు. ఇస్లామాబాద్లో కూడా పాస్టర్ కమ్రాన్ పై ఇది మొదటి దాడి కాదు. ఇంతకుముందు దాడిని కూడా Faithline Media ద్వారా మీకు మేము తెలియజేశాం. 2 నెలల క్రితం ఇస్లామాబాద్ లో కూడా అతనిపై కాల్పులు జరిగాయి. అప్పుడు తుపాకీ గుండ్లు కాలి బాగానే తగిలాయి. అతను కోలుకొని కుటుంబంతో కలిసి గుజ్రాన్ వాలాకు మారాడు. ఇక్కడ భద్రత ఉంటుందేమో అన్న ఆశతో. కానీ ఆ ఆశ నిలవలేదు. అతను కేవలం పాస్టర్ మాత్రమే కాదు, మైనారిటీ హక్కుల రక్షకుడు, క్రైస్తవుల ఐక్యత కోసం పనిచేసే నాయకుడు, ధైర్యంగా సువార్తను ప్రకటించే సేవకుడు. అందుకే అతడు టార్గెట్ అయ్యాడు. భార్య, ముగ్గురు చిన్న పిల్లలు ఉన్నారు. వారు ఎంతగానో రోదిస్తున్నారు. కుమార్తె కళ్ళ ముందు జరిగిన ఆ దృశ్యం ఆమె జీవితంలో ఎన్నటికీ చెరగదు. మనమంతా ఇలాంటి వార్తలు వింటే మన హృదయం కూడా ఎందుకు బాధపడుతుందో తెలుసా? పాస్టర్ కమ్రాన్ లాంటి వారు ప్రతిరోజు మనం స్వేచ్ఛగా అనుభవించే విశ్వాసం కోసం తమ ప్రాణాలను కోల్పోతున్నారు. దేవుని రాజ్యం కోసం తన ప్రాణం అర్పించిన ఈ సేవకుడి కోసం ఒక చిన్న ప్రార్థన చేద్దాం. ప్రభువా, కమ్రాన్ లాంటి విశ్వాసులను మీ రాజ్యంలో చేర్చుకొనుము. వారు చేసిన సేవ గొప్పది. వారి కుటుంబానికి కావలసిన ధైర్యము, సహాయము అందించుము. పాస్టర్ కమ్రాన్ విశ్వాసం కోసం నిలబడి ప్రాణం అర్పించిన నిజమైన క్రీస్తు సేవకుడు. మంచుతో తయారైన చాపెల్, మిచిగాన్ టెక్ విశ్వవిద్యాలయం నుండి అద్భుత క్రైస్తవ సాంప్రదాయం. ఈ రోజు మీకు ఒక అద్భుతమైన, అసాధారణమైన, అసలు నమ్మలేని కథ తీసుకువచ్చాం. పూర్తిగా మంచుతో, పూర్తిగా ఐస్తో నిర్మించిన ఒక చాపెల్, నిజమైన ప్రార్థనాలయం, అది కూడా ఒక విశ్వవిద్యాలయంలో. ఈ కథ చూడగానే మీ హృదయం దేవుని అద్భుతమైన సృష్టిని గుర్తు చేసుకుంటుంది. అమెరికాలోని మిచిగాన్ టెక్ యూనివర్సిటీ చలితో ఎముకలు గడ్డకట్టే ప్రాంతం. ప్రతి సంవత్సరం వింటర్ ఫెస్టివల్ సమయం దగ్గర పడితే క్యాంపస్ మొత్తం ఒక అద్భుతానికి ఎదురు చూస్తుంది. అది ఏమిటి అంటే Our Lady of the Snows ice chapel. సంపూర్ణంగా మంచు మరియు ఐస్తో నిర్మించిన చాపెల్. వందలాది మంది కేథలిక్ విద్యార్థులు బూట్లు వేసుకొని, చేత్తో ఐస్ టూల్స్ పట్టుకొని చలిలో వణుకుతూనే పనిచేస్తారు. ఈ చాపెల్ దేవుని కోసం, మన విశ్వాసం కోసం అని యువత అంతా ఒకే స్వరంతో చెబుతారు. 3 అడుగుల మందం ఉన్న మంచు బ్లాక్ తీసుకొని కత్తిరించి చాపెల్ గోడలు మరియు ప్రవేశ ద్వారాన్ని రూపుదిద్దుతారు. పై భాగంలో ఐస్ క్రాస్ మెరుస్తుంది. లోపల మంచుతో చెక్కిన క్రాస్లను ఉంచుతారు. వెలుగు ఐస్ పై పడితే చాపెల్ మొత్తం దేవుని మహిమలా ప్రకాశిస్తుంది. పండుగ రోజున వేలాది మంది విద్యార్థులు, ప్రొఫెసర్లు, స్థానికులు వచ్చి ఈ చాపెల్లో ప్రార్థిస్తారు. మంచుతో తయారైన బెంచీల మీద కూర్చొని ఈ హిమములోను హృదయాలలోను ప్రభువు మాతో ఉన్నాడు అని అనిపించే వాతావరణం కనిపిస్తుంది. కొంతమంది కన్నీళ్లు పెట్టుకుంటారు, కొంతమంది శాంతి పొందుతారు, కొంతమంది మొదటిసారి యేసు సన్నిధిని అనుభవిస్తారు. మన పాపములు రక్తము వలె ఎర్రనివైనను అవి హిమము వలె తెల్లబడను, కెంపము వలె ఎర్రనివైనను అవి గుర్రబొచ్చు వలె తెల్లని వగును. ఈ చాపెల్ అదే సందేశం చెప్తుంది. మన హృదయాన్ని శుభ్రపరిచే దేవుని కృప మంచులాగా పవిత్రం చేస్తుంది. మీరే ఊహించండి, మంచుతో తయారైన దేవాలయంలో ప్రార్థించడం ఎలా అనిపిస్తుందో. అది దేవుడు తన ప్రేమను చలిలో కూడా మంచి అనుభూతిని ఇస్తున్నాడు. ప్రతి సంవత్సరం కొత్త డిజైన్, విద్యార్థులే నిర్మాణకర్తలు. చాపెల్ ప్రజలకు ప్రార్థన కోసం తెరిచి ఉంటుంది. వింటర్ ఫెస్టివల్ ప్రధాన ఆకర్షణ. మిచిగన్ టెక్ క్రైస్తవ సంప్రదాయంలో ప్రత్యేకతలు ఉంటుంది. ఈ మంచు చాపెల్ కథ మీ హృదయాన్ని తాకిందా? కమెంట్స్లో Jesus is the light అని రాయండి. Detroit mega church pastor Marvin Winans ఆఫరింగ్లో వివాదం. ఈరోజు మీతో పంచుకోబోయే సంఘటన అమెరికాలో పెద్ద చర్చ్లో జరిగిన ఒక వివాదం. పంచుకోవడం, ఆఫరింగ్ చేయడం అంటే క్రైస్తవ మిషన్. కానీ ఆఫరింగ్ వివాదానికి కారణమైతే పాస్టర్ మార్విన్ వినాన్స్ గురించి వచ్చిన ఈ ఘటన ప్రస్తుతం క్రిస్టియన్ ప్రపంచంలో హాట్ టాపిక్ అయింది. డెట్రాయిట్, మిచిగన్ అమెరికాలో ప్రసిద్ధి చెందిన పర్ఫెక్టింగ్ చర్చ్. ఇక్కడ పాస్టర్ మార్విన్ వినాన్స్ ఒక శక్తివంతమైన ప్రీచర్ అంటారు. ఆయన ప్రసంగాలు, ఆయన సంగీతం చాలా మంది ప్రేమిస్తారు. కానీ ఇటీవల ఒక ఆదివారం చర్చ్లో జరిగిన సంఘటన సోషల్ మీడియాలో పెద్దగా వైరల్ అయింది. సర్వీస్ సమయంలో ఒక మహిళ ముందుకు వచ్చి చర్చ్కు ఆఫరింగ్ ఇచ్చింది. ఆమె ఇచ్చిన మొత్తం $1235, అంటే ఇండియన్ కరెన్సీలో 1,11,000 రూపాయలు. దీనిని చూసిన పాస్టర్ మార్విన్ వినాన్స్ క్రౌడ్ ముందు ఆమెను పేరు పెట్టి పిలిచి, "You were supposed to give $2000" అని చెప్పినట్లు వీడియో కనిపించింది. ఆమె ముఖం దిగులుగా మారింది. చర్చ్లో ఉన్నవారు ఒక్కసారిగా షాక్ గురయ్యారు. పాస్టర్ ఆమెపై ప్రెజర్ పెంచుతూ, ఇతరులకు ఉదాహరణ కావాలి, నువ్వు నీ వాగ్దానానికి నిజాయితీ చూపాలి అని మాటలు చెప్పినట్లు వీడియోలో వినిపించింది. వీడియో బయటకు వచ్చిన వెంటనే కమెంట్స్, విమర్శలు, షాకింగ్ రియాక్షన్స్ ఒక్కసారిగా వచ్చాయి. విశ్వాసులు ప్రశ్నిస్తున్నారు, ఆఫరింగ్ దేవుని సన్నిధికి కదా, పాస్టర్ నియంత్రణకి కాదు. $1235 కూడా చిన్న మొత్తం కాదు. ఇది ఎందుకు ఆమెను అవమానించాలి? చర్చిలు ఇలాగే డబ్బు తీసుకురావాలని ఒత్తిడి చేస్తారా? అమెరికాలోని పలు క్రైస్తవులు ఈ వీడియోపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. కొంతమంది ఇలా కూడా అన్నారు, ఇలాంటి ప్రవర్తన వల్లే ప్రజలు చర్చికి దూరం అవుతున్నారు. మనమందరం దేవుని చర్చికి ఆఫరింగ్ చేస్తాం, కృతజ్ఞతగా, ప్రేమగా, మనసారం. కానీ అది ఎవరి ఒత్తిడితో కాదు. ఆఫరింగ్ చేసేది మన హృదయ నిర్ణయం, నాయకుడి ఆదేశం కాదు. ఈ సంఘటన మనకు ఒక ముఖ్యమైన పాఠం చెప్తుంది. Even pastors are humans, accountability matters. అంటే ఆఫరింగ్ జప్తుగా కాదు, ఆనందంగా ఇవ్వాలి. ఈ సంఘటనపై మీ అభిప్రాయం ఏమిటి? దయచేసి కమెంట్ చేయండి. వికీపీడియా సహ వ్యవస్థాపకుడు లారీ సాంగర్ 35 సంవత్సరాల తర్వాత యేసుక్రీస్తును స్వీకరించిన అద్భుత విశ్వాస ప్రయాణం. టెక్ ప్రపంచానికి, నాస్తిక సమాజాన్ని, క్రైస్తవ ప్రపంచాన్ని ఒక్కసారి కదిలించిన వార్త. వికీపీడియా ప్రపంచం చదివే విజ్ఞాన సర్వస్వం. దీనికి సహ వ్యవస్థాపకుడు లారీ సాంగర్ 35 సంవత్సరాల నాస్తికుడు, స్కెప్టిక్, తత్వవేత్త. కానీ ఇప్పుడు అతను బహిరంగంగా ప్రకటించాడు, యేసుక్రీస్తు నా ప్రభువు, నా రక్షకుడు అని. డిసెంబర్ 12, 2025 టెక్ ప్రపంచంలో లారీ సాంగర్ ఒక విభిన్న వ్యక్తి. భారీ విజ్ఞానం, గాఢమైన తత్వశాస్త్రం. అతడు సత్యం, లాజిక్, కారణం మాత్రమే చూస్తాడు. అతని యుక్త వయసు నుండే అతడు పూర్తిగా నాస్తికత్వంలో మునిగిపోయాడు.
మతంపై విమర్శలు, Bible పై సందేహాలు, దేవుడు ఉన్నాడనే సంకల్పాన్ని పూర్తిగా తిరస్కరించేవాడు. కానీ 2025లో అతని జీవితంలో ఒక అద్భుతమైన ఆత్మీయ మలుపు వచ్చింది. అతను చెప్పిన మాటలు, నేను చాలా కాలం నిజాన్ని వెతికాను, చివరకు తెలుసుకున్నాను. సత్యం ఒక సిద్ధాంతం కాదు, సత్యం ఒక వ్యక్తి. ఆ వ్యక్తే యేసుక్రీస్తు. లారీ సాంగర్ ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు, నేను డెకేడ్స్ పాటు ప్రపంచాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాను, కానీ నా హృదయం మాత్రం ఖాళీగా ఉండేది. అతను Bible చదవడం ప్రారంభించాడు. తత్వశాస్త్ర గ్రంథాలు, చర్చ్ హిస్టరీలు, గాస్పల్ స్టోరీస్ చదివాడు. చివరికి ఆయన హృదయం పూర్తిగా విరిగిపోయింది. నా గర్వం, నా అహంకారం, నా సందేహాలు ఇవన్నీ పక్కన పెట్టి యేసు వద్దకు వచ్చాను. అతడు బహిరంగంగా చెప్పాడు, Jesus Christ saved me. ఈ వార్త వెలువడిన వెంటనే ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రైస్తవులు ఆనందించారు. టెక్ కమ్యూనిటీ ఆశ్చర్యపోయింది. నాస్తిక గ్రూపులు షాక్ అయ్యారు. కొంతమంది ఇలా కమెంట్ చేశారు, ఇది 21వ శతాబ్దం యొక్క గొప్ప జీవితపు సాక్ష్యాల్లో ఒకటిగా నిలుస్తుంది. Larry Sanger changed Wikipedia, now Christ changed him. యోహాన్లో చెప్పినట్లు I'm the way, I'm the truth and the life. Larry Sanger చెప్పాడు, సత్యం కోసం నేను వెతికాను, కానీ చివరకు సత్యమే నన్ను కనుగొన్నది. డియర్ ఫెయిత్ అండ్ ఫ్యామిలీ, ఇది చిన్న వార్త కాదు. స్కెప్టిజం గుండెల్లో పెరిగిపోయిన ఒక వ్యక్తి, బలమైన తత్వ బలగాలతో చుట్టుముట్టుకున్న వ్యక్తి యేసుక్రీస్తు వద్దకు తిరిగి రావడం గొప్ప సాక్ష్యం. ఇది దేవుని కృప, దేవుని పిలుపు. దేవుడు నేటికి మనుషులను తాకుతున్న ఒక స్పష్టమైన సాక్ష్యం. రాజస్థాన్ యాంటీ కన్వర్షన్ చట్టంపై సుప్రీంకోర్టు సంచలనమైన నోటీస్. సిబిసిఐ పిటిషన్ భారత మత స్వేచ్ఛకు కీలక మలుపు. ఈ రోజు భారతదేశంలో మత స్వేచ్ఛ, రాజ్యాంగ హక్కులు, చర్చిల భవిష్యత్తును ప్రభావితం చేయగల ఒక పెద్ద వార్త మీ ముందుకు తీసుకువస్తున్నాం. సుప్రీంకోర్టు, దేశపు అగ్ర న్యాయస్థానం, రాజస్థాన్ ప్రభుత్వాన్ని ప్రశ్నించేలా సీరియస్ నోటీసులు జారీ చేసింది. 2025 డిసెంబర్ 8న భారత సుప్రీంకోర్టు ఒక ముఖ్యమైన కేసును ముందుకు తీసుకువచ్చింది. CBCI, Catholic Bishops Conference of India, Rajasthan 2024 anti conversion చట్టంపై పిటిషన్ దాఖలు వేసింది. సిబిసిఐ వాదన ఎంతో స్పష్టంగా ఉంది. ఈ చట్టం భారత రాజ్యాంగం ఇచ్చిన మత స్వేచ్ఛ హక్కును ఉల్లంఘిస్తుంది. మత మార్పిడిపై ఉన్న అల్యూమెంట్, ఫోర్స్, ఫ్రాడ్ వంటి పదాలు చట్టంలో చాలా అస్పష్టంగా ఉన్నాయి అని వారు తెలిపారు. ఆస్తి జప్తు, ఇళ్ల కూల్చివేత, డెమాలిషన్ క్లాసెస్ పోలీస్ హక్కులను అధికంగా పెంచుతున్నాయని పిటిషన్ పేర్కొంది. ఉదాహరణగా సందేహం ఉంటే ఇల్లు జప్తు చేయవచ్చు, ప్రూఫ్ లేకుండా డిమాలిష్ చేయవచ్చు. ఇవి రూల్ ఆఫ్ లాకి వ్యతిరేకంగా ఉంటాయి అని సిబిసిఐ వాదించింది. చట్టం క్రైస్తవ సమాజాన్ని, చర్చ్ కార్యకలాపాలను, సేవా సంస్థలను, మైనారిటీలను లక్ష్యంగా చేసుకునే ప్రమాదం ఉందని సిబిసిఐ పేర్కొంది. What Supreme Court did? Supreme Court Rajasthan ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసింది. కేంద్ర ప్రభుత్వ అభిప్రాయం కూడా కోరింది. ఈ కేసును ఇతర రాష్ట్రాల్లో ఉన్న యాంటీ కన్వర్షన్ కేసులతో ట్యాగ్ చేసింది. అంటే ఒక పెద్ద జాయింట్ హియరింగ్ చేయబోతున్నారు. ఇది చిన్న కేసు కాదు. భారతదేశంలో పలు రాష్ట్రాలు యాంటీ కన్వర్షన్ చట్టాలు తెస్తున్న ఈ కాలంలో ఈ కేసు భవిష్యత్తులో దేశవ్యాప్తంగా ప్రభావం చూపగలదు. క్లియర్ అయ్యే పెద్ద ప్రశ్న ఏమిటి అంటే, మత స్వేచ్ఛ ఎంతవరకు ప్రభుత్వ నియంత్రణలోనికి వెళ్ళాలి? ప్రభుత్వం వ్యక్తిగత విశ్వాసంలో ఎంతవరకు జోక్యం చేయగలదు? అస్పష్టమైన నిబంధనలు మైనారిటీలకు ప్రమాదమా? మత స్వేచ్ఛ మనకు దేవుడిచ్చిన హక్కు, దానిని రక్షించడం మన బాధ్యత. ఈ కేసు యొక్క ఫలితం దేశంలోని 10 రాష్ట్రాల చట్టాలపై కూడా ప్రభావం చూపుతుంది. ఇది ఒక లీగల్ ఫైట్ మాత్రమే కాదు, మన రాజ్యాంగ హక్కుల కోసం పోరాటం కూడా. కమెంట్ లో రాయండి, we stand for freedom of faith. SRM university controversy, Dalit Christian professor removed, WhatsApp status వల్ల ఉద్యోగం కోల్పోయిన ప్రొఫెసర్ కదా. ఈ రోజు మనం చెన్నైలో ఎస్ఆర్ఎం యూనివర్సిటీ నుండి బయటపడిన ఒక పెద్ద వార్తను మీ ముందుకు తెస్తున్నాం. ఒక దళిత క్రైస్తవ మహిళా ప్రొఫెసర్ తన వ్యక్తిగత వాట్సాప్ స్టేటస్ వల్ల ఉద్యోగాన్ని కోల్పోయింది. 2025 మే 7 దేశవ్యాప్తంగా యుద్ధ ఉద్రిక్తత మధ్య ఎస్ఆర్ఎం యూనివర్సిటీలో కెరియర్ డెవలప్మెంట్ సెంటర్లో పనిచేస్తున్న లోరా శాంతాకుమార్ ఒక సాధారణ వాట్సాప్ స్టేటస్ పెట్టింది. ఆ స్టేటస్ లో యుద్ధంలో నిరపరాధులు ప్రాణాలు పోతున్నాయి, శాంతి రావాలి, మానవత్వం పైకి రావాలి అని ఆమె సందేశాన్ని వ్యక్తపరిచింది. కానీ ఈ స్టేటస్ వైరల్ అయింది. ఆమె నెంబర్, ఫోటో, స్టేటస్ కొంతమంది విద్యార్థులు లేదా వర్గాలు సోషల్ మీడియాలో పంచుకున్నారు. దీంతో ఆమెపై ట్రోలింగ్స్, బెదిరింపులు, మరణ హెచ్చరికలు వచ్చాయి. భయంతో ఆమె చెన్నైలోని ఇంటి నుండి తన స్వగ్రామం కల్లాకుర్చికి వెళ్లిపోయింది. యూనివర్సిటీ విచారణ ప్రారంభించింది. ఎస్ఆర్ఎం ఒక అంతర్గత విచారణ కమిటీ ఏర్పాటు చేసింది. జూలై 15 నుండి సెప్టెంబర్ 26 వరకు 2.5 నెలల విచారణలో 5 ఛార్జీలను వేశారు. అక్టోబర్ 30, 2025న కమిటీ రిపోర్ట్ ఇచ్చింది. కమిటీ ఆమె చర్యలను గ్రేవ్ మిస్కండక్ట్, ఇంప్రాపర్ బిహేవియర్ అని పేర్కొంది. ఈ మాట ఇంతకు ముందు కూడా మీరు విన్నారు శామ్యుల్ కమలేషన్ విషయంలో. డిసెంబర్ 10, 2025 ఎస్ఆర్ఎం యూనివర్సిటీ ఆమెను ఉద్యోగం నుండి తొలగించింది. పూర్తిగా ఉద్యోగం ఓవర్. లోరా శాంతాకుమార్ స్పష్టం చేసింది, నా పోస్టులు దేశ విరోధం కాదు, యుద్ధ విరోధం మాత్రమే. నేను దళిత క్రైస్తవురాలని కావడంతో నా మీద టార్గెట్ జరిగింది. ఇది న్యాయం కాని నిర్ణయం. ఒక వ్యక్తి తన వ్యక్తిగత అకౌంట్లో తన అభిప్రాయాన్ని వ్యక్తపరిస్తే మిస్కండక్ట్ అవుతుందా? వ్యక్తిగత భావ వ్యక్తీకరణపై ఉద్యోగం కోల్పోవడం సరైనదా? విద్యా సంస్థలు అభిప్రాయ స్వేచ్ఛను గౌరవించాలి గాని శిక్షగా మార్చకూడదు. లోరా గారి తప్పేమిటి? ఆమె యుద్ధాన్ని వ్యతిరేకించింది. ఒక ఉపాధ్యాయురాలు శాంతిని కోరుకుంటే అది నేరమా? అందరికీ అభిప్రాయం చెప్పే హక్కు ఉంది, కానీ ఆమె ఆ హక్కుకే శిక్ష పడింది. డియర్ ఫెయిత్ లైన్ ఫ్యామిలీ, మీరు ఉద్యోగం చేస్తున్న చోట మీ వ్యక్తిగత అభిప్రాయాల వల్ల ఒకరోజు మీ జీవితము ప్రభావితం అవుతుందేమో. ప్రతిరోజు జాగ్రత్తగా ఉండండి. కమెంట్ చేయండి, we stand for justice. This is Faithline Media Works. క్రియల కంటే విశ్వాసం ఎక్కువ మాట్లాడుతుంది. ఈరోజు క్రైస్తవ ప్రపంచం నుండి ప్రధాన వార్తలు ఇవే. గుర్తుంచుకోండి, అంధకారంలో వెలుగుగా, విభజనలో శాంతిగా, ప్రతి చోట క్రీస్తుకు సాక్షులమే నిలబడాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Faithline Media Works, spreading the light of truth, and you are the light of the world. God bless you all.